నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. ఒకసారి స్క్రీన్ మీద కనిపించేటువంటి ఈ ఇమేజ్ని చూడండి. మా మిత్రుడు ఈరోజు నన్ను అడిగినటువంటి సందేహం ఇది. ఎందుకు అమ్మవారు ఎప్పుడూ వెంట్రుకలు విరబోసుకొని ఉంటుంది? మేము విరబోసుకొని ఉంటే తప్పేంటి? ఈ మధ్య వచ్చేటువంటి విగ్రహాలు కానివ్వండి, సినిమాలు, సీరియల్లో ఎప్పుడు ఎక్కడ చూసినా కానీ అమ్మవారు తల వెంట్రుకలు విరబోసుకుని ఉండడం అనేటువంటిది జరుగుతూనే ఉంది. పిల్లలు ఇలా అడుగుతూ ఉంటే మాకు ఏం సమాధానం చెప్పాలో తెలియక మిమ్మల్ని అడుగుతున్నాము అని ఒక మిత్రుడు నన్ను అడగడం అనేది జరిగింది. ఇలా నేటి కాలంలో అనేక మందికి ఇలా సందేహాలు ఉంటాయి. పెద్దవాళ్ళందరూ తల వెంట్రుకలు విరబోసుకొని ఉండకూడదు, ముడి వేసుకోవాలని చెప్తూ ఉంటారు. ఇలాంటి పిల్లలు, ఆధునికులు, యువతులు ఇలా సినిమాల్లో, సీరియల్లో కనిపించేసరికి ఇదిగో అమ్మవారే అలా ఉంటే మేముంటే తప్పేంటి అని అంటూ ఉంటారు, వితండవాదం చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సినిమాల్లో, సీరియల్స్లో చూపించేటువంటి అవి చౌకబారు సన్నివేశాలు. అమ్మవారు ఎప్పుడూ అలా ఉండదు. అమ్మవారు చక్కగా ముస్తాబయ్యి తల వెంట్రుకలు ముడి వేసుకొని అందంగా తయారవుతుంది. అమ్మవారి పూజలోనే దానికి సంబంధించినటువంటి మంత్రం చెప్తారు. బహుభిర గురుధూపై సాదరం ధూపయిత్వా భగవతి తవ కేశాన్ కంకతైర్మార్జయిత్వా సురభిభిరవిందైశ్చంపకైశ్చార్చయిత్వా ఝటితి కనకసూత్రేర్జూటమన్వేష్టయామి అని. ఇది అమ్మవారి యొక్క కేశములకు సంబంధించినటువంటి మంత్రం. ఏమంటున్నారు? అమ్మ చక్కగా స్నానం చేసిన తర్వాత ఇదిగో నీకు చక్కగా నీ వెంట్రుకలకు ధూపం వేసి మంచి దువ్వెనతో అందంగా నీ కురులను దువ్వి అందమైనటువంటి మందార చంపక పుష్పములతో నీ తలలో చక్కగా అలంకరణ చేసి మంచి బంగారు సూత్రములతో నీకు జుట్టు ముడివేస్తాను, ఇదిగో ఈ విధంగా నీకు అలంకరణ చేస్తాను, కేశాలంకరణ చేస్తాను అని చెప్తున్నారు. ఆ విధంగా అమ్మవారికి జూటమన్వేష్టయామి కేశపాశ బంధనం సమర్పయామి అని చెప్తారు. కేశపాశ బంధనము అంటే అమ్మవారి యొక్క జుట్టు ముడి వేయడము. కనుక అమ్మవారి పూజలో చక్కగా అమ్మవారు ముస్తాబయ్యి పూల జడ వేసుకొని అమ్మవారు ఉంటుంది. కనుక అమ్మవారు ఉన్నట్టుగా ఉండాలి కానీ సినిమాల్లో, సీరియల్స్లో చూపించినట్టుగా దయచేసి ఉండకండి. అమ్మవారు ఎప్పుడూ విరబోసుకొని ఉండడం అనేది ఉండదు, చక్కగా అలంకారం చేసుకొని ఉంటుంది. అమ్మవారిలాగా మీరు కూడా చక్కగా అలంకారం చేసుకొని ఇవ్వండి.